హోండా షోరూమ్ లో, టీవీఎస్ షోరూమ్ లో కొనక కొనక కొత్త బండి కొన్నాను, ఎంతసేపటికి ఆర్సీ కార్డు ఇంటికి రాదేంట్రా బాబు అని చెప్పి ఎదురు చూసి చూసి మీ కళ్ళు కాయలు కాశాయా? ఇంకేం బాధపడాల్సిన అవసరం లేదు. మన Maharaj internet వారికి కేవలం మీ యొక్క ఆర్సీ నెంబర్ చెప్పి షాపుకి వచ్చి పువ్వుల్లో కొత్త కార్డు అయినా తీసుకొని వెళ్ళండి. ఒకవేళ షాప్ కి రాలేకపోతే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి ఆన్లైన్ లో అయినా మీ యొక్క పీడిఎఫ్ ఫైల్ తీసుకోవచ్చు. మరి టైమింగ్స్ ఎలా ఏంటి అన్నది అన్నయ్య అడిగి కనుక్కుందాం. ఇప్పుడు మనం Maharaj internet ఓనర్ గారితో మాట్లాడదాం. అన్న, ఇక్కడ ఏమేం సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయో ఒకసారి మన ఫాలోవర్స్ కి చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మన ఇంటర్నెట్ షాప్ లో మెయిన్ గా బ్రౌజింగ్ ఇక్కడ మెడికల్ కాంప్లెక్స్ దగ్గరలో ఉంటుంది. మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. వాళ్ళకి కావాల్సిన Excel work, company work, printouts మన దగ్గర అందుబాటులో ఉంటాయి. Aadhaar card, PAN card, voter card, driving licence, RC, PDF మీకు డౌన్లోడ్ చేసి మీకు ఏ ప్రాంతంలో ఉన్నా పంపగలుగుతాము. మా షాప్కి వచ్చినా లామినేషన్ చేసి ఇస్తాము. దానికోసం మీరు మా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయితే మేము డీటెయిల్స్ చెప్తాము. మా ఫోన్ నెంబర్ 8247778575. కావాల్సిన వారందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సర్వీసెస్ మీరు లోకల్ గా ఉండి పొందాలన్నా, నాన్ లోకల్ గా ఉండి పొందాలన్నా కానీ వెంటనే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మీరు కూడా మీ వ్యాపారానికి అతి తక్కువ ధరలో ఇటువంటి బిజినెస్ ప్రమోషన్స్ చేసుకోవడం కోసం స్క్రీన్ మీద ఉన్నటువంటి 8639932935 అనేటువంటి నా నెంబర్ కి తొందరగా కాంటాక్ట్ అవ్వండి. కొత్త అందుకో జానకి నాయాల్ది.